నిన్న నా మీద కొన్ని ఆరోపణలు చేసిండ్రు. పాల్గొన్న కౌన్సిలరు భూ కబ్జాలు చేస్తున్నాడు, అలాగే మా ప్లాట్ కబ్జా చేస్తున్నాడు అనే ఆరోపణలు రవీంద్ర అనే వ్యక్తి చేయడం జరిగింది. మా మీద పిటిషన్ కూడా ఇవ్వడం జరిగింది. దాని మీద ఈరోజు మేము పోలీస్ స్టేషన్కి వచ్చి దానికి సంబంధించిన పేపర్స్ కానీ రీపిటిషన్ ఇవ్వడం జరిగింది పూర్తి ఆధారాలతో.
పూర్తి ఆధారాలతో.
పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో వాళ్ళు లైన్ బాలం అని వాళ్ళ మేనత్త భూమి, రవీంద్ర గారి మేనత్త భూమిని బాజాబ్తా తైలం శ్రీరాములకి అమ్మడం జరిగింది. ఆ రోజు భూమి వాళ్ళది ఏమీ లేకుండా వాళ్ళ అత్త పేరు ఉన్న భూమి కాడికి అమ్మింది. అమ్మిన తర్వాత తైలం శ్రీనివాస్ వారు వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళు ఒక లేఅవుట్ చేసిండ్రు. మొత్తం కలిసి పదకొండు ఎకరాలతోని ఒక లేఅవుట్ చేయడం జరిగింది. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో లేఅవుట్ అయింది. ఎనభై తొమ్మిదిలో ప్లాట్స్ అయినాయి. తొంభై ఒకటి తొంభై రెండులో ప్లాట్లు అమ్మడం జరిగింది. దానికి గాను మేము ఆ రోజు అది వెంచర్ అయింది. వెంచర్ అయిన తర్వాత వాళ్ళు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో నేను తీసుకున్న వ్యక్తి ఎనభై తొమ్మిది ప్లాట్ తీసుకోవడం జరిగింది. ఎందుకంటే ప్లాట్ ఈ రోజు అడిగి కావు, అవి పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలే తొమ్మిదిలే ఈ ప్లాట్ చేయడం జరిగింది. ప్లాట్ కూడా షేక్ మహమూద్ పాషా వాళ్ళు అనేక కారణాల వల్ల కేరళలో నివాసం ఉంటున్నారు. మెట్టుగడ్డ ఉండి ఇంతకుముందుకు వాళ్ళు అనేక కారణాల వల్ల కేరళలో నివాసం ఉన్నారు. వాళ్ళు మా మిత్రుడు క్రాంతి గారు ఆ ప్లాట్ వాళ్ళు కొనుగోలు చేసిండ్రు. ఆయన ద్వారా అగ్రిమెంట్ ద్వారా నేను కొనుగోలు చేయడం జరిగింది. ఈ రవీందర్ చార్ ఎందుకు వస్తున్నాడు అంటే ఆయన ఆల్రెడీ ఆయన ప్లాట్ అమ్మిండు. ఆయన ఏం చేసినా అంటే రామకృష్ణారెడ్డి అని సన్న వెంకరెడ్డి గారికి ఆయన ప్లాట్ ఆక్రమించడం జరిగింది. ఆక్రమించినాక విక్రయించిండు.
విక్రయించాడు.
కాబట్టి ఆయన ఆ రోజు రోడ్డు వైండింగ్లో ఆయనది పది గుంటలు ఉండే రోడ్డు వైండింగ్లో కట్ అయింది. మిగిలి మిగిలింది మాత్రం ఆయన అమ్మిండు, ఐదు గుంటలు రిజిస్టర్ చేసిండు. ఇంకా ధరణిలో పోలేదు కాబట్టి నాలుగున్నర గుంటలు ఆయన పేరు మీద ఉందని ఆయన మిగిలిన భూమి బాజాబ్తా ఆయన ఏం చేసిండంటే తూర్పుకు ఇతరుల ప్లాట్లను రాసిండు, పడమరకి నయం గారి భూమి అని రాసిండు, ఉత్తరం వంద ఫీట్ల రోడ్డు హైటెన్షన్ దక్షిణం హైటెన్షన్ వారు మిగిలిన అమ్మిన వారి భూమి అని ఆయనే రాసిండు. అంటే ఆయన భూమి సౌత్కు ఉండాలి, హైటెన్షన్ వైర్ల కింద ఆయన భూమి ఉండాలి.
ఐటీసీ వేల కింద ఉన్నారు.
ఆయన ఏం చేస్తున్నాడు, తూర్పుకు ఉందని వచ్చి మా మీద బోర్డులు వాదడం, ఆయనకి ఎవరో బలంగా సపోర్ట్ చేయడం, ఆ వ్యక్తులు బలంగా ఆయనకు సపోర్ట్ చేయడం వలన నన్ను డిమాండ్ చేయడం, లేదు నీకు ముప్పై వేల గజం ఇస్తేనే మేము ఇడిచిపెడతాము, లేదు నీ పైసలు ఇస్తేనే ఇడిచిపెడతామనే ఆరోపణలు చేయడం. ఎందుకంటే మేము చిన్న స్థాయి నుంచి ఎదుర్కొంటూ వచ్చినాం. మేము బీద కుటుంబంలో వచ్చి వచ్చి ఈ స్థాయి కౌన్సిలర్ అయినాక వాళ్ళు రాజకీయంగా ఏదో దెబ్బ కొట్టాలని, ఒక ముదిరాజు బిడ్డని అణించి తొక్కాలని, ముదిరాజు బిడ్డ ఎదురకుదా ఎదురకుండా అణికి తొక్కాలని ఈ కబ్జాకోరులు వాళ్ళు మా మమ్మల్నే టార్గెట్ చేస్తూ వాళ్ళు ప్రత్యేకంగా వేరే పని పెట్టుకోకుండా మా మీద దౌర్జన్యం చేయడం జరుగుతుంది. ఇట్లా ఈయన అమ్మడం జరిగింది. తర్వాత తైలం శ్రీరాములు గారు ఏం చేసిండంటే ఆయన మిగిలివాటి ప్లాట్లు కోర్టుకు ఆశ్రమించిండు. కోర్టుకు ఆశ్రమించి బాజాబ్తా కోర్టుకెళ్ళి పర్మిషన్ తీసుకొని మాకు ఇరవై ఒకటి ఇరవై రెండు ప్లాట్లు శ్రీనివాస్ యాదవ్ పేరు మీద రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది కోర్టు వచ్చి, కోర్టు ఆర్డర్ తర్వాతనే. మేము ఏం చేసినా లీగల్గానే చేసినాం, ప్రతి పేపర్ మాతో ఉంది. మేము ఎంత దూరం అని వస్తాం, మా ముదిరాజు బిడ్డల మీద వస్తే మా ముదిరాజులో మొత్తం మేకం చేస్తాం. ఖచ్చితంగా చెప్తున్నా, ఒక తాటి మీద వస్తాం మేము ఖచ్చితంగా. ఎంతవరకైనా వస్తాం. దీని వెనక ఎంతమంది ఉన్నా సరే, ఎంత లీడర్ ఉన్నా సరే సరే మేము వదిలిపెట్టే ప్రసక్తే ఉండదు. మేము లీగల్గా కోర్టులో చేసినాం ఆల్రెడీ, కోర్టు ద్వారా వాళ్ళు రావాలి. లేదంటే వాళ్ళు ఏమేం చేసినా మేము కూడా తీయనికి రెడీగా ఉన్నాం. ప్రతి ఎవిడెన్స్ తీసుకున్నాం ఆల్రెడీ, మేము అన్ని ప్రతి ఎవిడెన్స్ చేసుకున్నాం. పేపర్స్ కవర్ కవర్ మేము ప్రతి ఎవిడెన్స్ చేయడానికి రెడీగా ఉన్నాం. ఎందుకంటే మా మీద అనా అనవసరమైన ఆరో ఆరోపణలు చేస్తే ఎవరైతే మా మీద అనేక ఆరోపణ చేస్తున్నారో, ఇదో కట్టలు కట్టలు రెడీగా ఉన్నాయి, అన్నీ రెడీ చేసి పెట్టినాం. మేము కూడా
ఏంటివి అవి?
డాక్యుమెంట్స్ ఉన్నాయి.
ఎవరు?
ఎవరైతే మా మీద ఆరోపణ చేస్తున్నారో వాళ్ళకి సంబంధించిన డాక్యుమెంట్స్ అవి, ఆ ల్యాండ్కి సంబంధించిన డాక్యుమెంట్స్, ఆ ల్యాండ్లో ఏం జరుగుతుంది అనేది మాకు తెలుసు.
ల్యాండ్కి సంబంధించిన
కాబట్టి దీని ఇంతటి వరకు ఆపితే బాగుంటుంది. లేదు గెలుకుందాం అనుకుంటే ఎంత దూరమైనా సరే నేను రెడీగా ఉన్నా. పేపర్ వర్క్ కావచ్చు, ఏంటికైనా సరే రెడీగా ఉన్నాం. ఒక ముదిరాజు బిడ్డని మీరు కించపరిచి ప్రత్యేకంగా ముదిరాజు బిడ్డని నేను క్యా టార్గెట్ చేయడం, ఒరిజినల్గా వాళ్ళకు నాకు ఎటువంటి లింక్స్ లేవు, ఏ దాంట్లో మేము ఆల్రెడీ మాకు శత్రుత్వం లేదు. అనవసరంగా మా మీదనే టార్గెట్ పెట్టడము ఎంతవరకు కరెక్ట్ అనేది ప్రజల్ని రాసిన మీడియా మిత్రులు అందరికీ చెప్తున్నా. మేము ఏదైనా ఇరవై ఏళ్ళకి రియలైజ్ చేస్తున్నాము, ప్లాట్లు అమ్ముతున్నాం, కొంటున్నాం, చేస్తున్నాం. చిన్న చిన్న మిస్గైడ్ ప్రతి ఒక్కరు చేస్తుంటారు, అక్కడక్కడ జరగచ్చు. ప్రత్యేకంగా మా మీద దృష్టి పెట్టి వీళ్ళే టార్గెట్గా తీసుకోవడం ఎంతవరకు కరెక్టు? మా పాల్గొనలో యాభై మంది ఉన్నారు ప్లాట్ల బిజినెస్ చేసేటోళ్ళు. అట్లా మొత్తం టౌన్ మొత్తం దాదాపు ఐదు వందల మంది ఉన్నారు. ఈరోజు నాకే జరిగితే ఐదు వందల మంది కూడా జరగచ్చు. మిత్రులారా గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా ఇది ఎవరికో రాకముందుకే అందరూ మన ఏకతాటికి రావాలి. మా ముదిరాజు బిడ్డలు కూడా నేను ఏకం చేస్తా, దీనికి ఖచ్చితంగా చర్చ జరుగుతుంది. ఇంకొకసారి నా మీద ఎటువంటి న్యూసెన్స్ వచ్చినా వాట్సాప్ గ్రూప్లో వచ్చినా మాత్రం వదిలే ప్రసక్తే లేదని, ఎంత దూరమైనా లీగల్ కానీ ఏంటికైనా కొట్టడానికి రెడీగా ఉన్నాను. ఈ ఈ విషయాన్ని వార్నింగ్ ఇచ్చి చెప్తున్నా.